Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల్లో రాజ్యాంగం గురించి, ప్రజాస్వామ్యం గురించి అవగాహన కల్పించాలని మాకు అసెంబ్లీ పేరుతో నూతన విద్యా వ్యవస్థకు శ్రీకారం చుట్టింది. ఈ నేపథ్యంలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీన జరగబోయే కాన్స్టిట్యూషనల్ డే రోజున ఒక మాట అసెంబ్లీ ప్రవేశపెట్టి ఇందులో విద్యార్థులను ప్రజా ప్రతినిధులుగా చూపిస్తూ వారి యొక్క నియోజకవర్గాల సమస్యలపైన ఈ వేదిక నందు చర్చించడం ద్వారా విద్యార్థుల్లో ప్రజాస్వామ్యం గురించి, అదేవిధంగా రాజ్యాంగం గురించి ఒక అవగాహన కల్పించాలన్న ఆలోచనతో ఈ నూతన విద్యా విధానానికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల వారీగా నియోజకవర్గానికి ఒక విద్యార్థిని చొప్పున ఎంపిక చేసి నవంబర్ ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అసెంబ్లీని నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం నుండి డి నాగవైష్ణవిని ఎంపిక చేయడం జరిగింది. ఈ ఎంపిక క్విజ్ మరియు ఎస్ఐ రైటింగ్ ద్వారా ఎంపిక చేయబడడం జరిగింది. ఈ నాగవైష్ణవి పాత్ర ఎవరైతే పులివెందుల ఎమ్మెల్యే అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి ఉన్నారో వారికి సంబంధించి అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదాలో నాగవైష్ణవిని వ్యవహరిస్తున్నారు.
Incoming call from Ranga Studio N identified by Truecaller.
Incoming call from Ranga Studio N identified by Truecaller.
ఇంకా అయిపోయా, ఏం లే. జగన్ చేసి ఇంకా.
అన్నమాట.
అందరికీ నమస్తే. నా పేరు నాగ వైష్ణవి. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. మా తల్లిదండ్రులు గౌరీ మరియు మహేశ్వర్ రెడ్డి. వా మేము వచ్చేసి వ్యవసాయ కుటుంబమే. మాది అంకేవానిపల్లి. నేను జెడ్పీహెచ్ఎస్ ఉపకుంట్ల స్కూల్లో చదువుతున్నాను. ముఖ్యంగా మన చంద్రబాబు అయిన సీఎం అయిన చంద్రబాబు గారికి మరియు ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్కి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇలాంటి గవర్నమెంట్ స్కూళ్ళలో ఈ స్కామ్ని పెట్టి స్కీమ్ని పెట్టి మరియు ఇలా గవర్నమెంట్ పిల్లలు కూడా దీని గురించి తెలుసుకోవాలి, దీంట్లో రావాలి అనే ఉద్దేశంతో పెట్టినందుకు చాలా ధన్యవాదాలు. మరియు మన మా స్కూలు పేరు ఫస్ట్ మేము ఇక్కడ కాన్స్టిట్యూషన్ లెవెల్లో వెళ్ళాము. ఫస్ట్ మండల్ లెవెల్లో రాసాను ఎగ్జామ్, అందులో సెకండ్ వచ్చాను. తర్వాత కాన్స్టిట్యూషన్ లెవెల్లో పులివెందులకు వెళ్ళాము, అక్కడ నేను ఫస్ట్ వచ్చాను. అందులో నన్ను మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ చేశారు. ఈ ఈ సెలెక్ట్ కావడం ఇదంతా వెనకాల చాలా కృషి ఉంది. అందులో మా హెచ్ఎం గారు కానీ, మా ఇంట్లో సపోర్ట్ కానీ, మా సోషల్ టీచర్స్ కానీ మరియు నా స్వయం కృషితో నేను అది సాధించానని చెప్పగలను. దీనివల్ల నేను సెలెక్ట్ అయినందువల్ల మా ఊళ్ళో కానీ మా తల్లిదండ్రులు తలెత్తుకొని నిలబడుతున్నారు. మరియు మా స్కూల్ కూడా ఎంతో బాగా పేరు పేరు పొందింది. దానికి నేను చాలా ప్రౌడ్గా నిలబడుతున్నాను.
ఈ మాక్ అసెంబ్లీ ఎప్పుడు జరుగుతుంది? దాని గురించి ఈ మీ నియోజకవర్గానికి సంబంధించి ఏ సమస్యల మీద మీరు చర్చించబోతున్నారు?
ఈ మాక్ అసెంబ్లీ అనేది ట్వంటీ సిక్స్త్ నవంబర్ జరగబోతుంది. ట్వంటీ సిక్స్త్ నవంబర్ జరగబోతుంది. ఇందులో మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన నారా లోకేష్ గారు ఉంటారు. నేను వారి ముందర అపోజిషన్ పార్టీగా మాట్లాడుతున్నాను. ఈ దాంట్లో నేను మన కాన్స్టిట్యూషన్ లెవెల్లో ఉన్న సమస్యలు కానీ, అక్కడ ప్రజలతో చర్చించి అక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏ దాని మీద చర్య తీసుకోవాలి అని తెలుసుకొని అక్కడి అక్కడి అసెంబ్లీలో మాట్లాడతాను. దాని ద్వా దాని మీద చర్యలు తీసుకొని దాన్ని ఖచ్చితంగా పూర్తి చేయాలి అని అనుకుంటున్నాను. ముఖ్యంగా నేను వ్యవసాయ రంగంలో మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు కాలం ఇప్పుడు మన వ్యవసాయం మీద చాలా గిట్టుబాటు ధరలు అసలే లేవు. ఇప్పుడు ఏది చూసినా, ఇప్పుడు బత్తాయి చూసినా, అరటికాయలు చూసినా, ఏవైనా సరే దానికి అసలు రేటే గిట్టుబాటు ధరనే లేదు. దీన్ని కొనడం కోసం కూడా ఎవరు రాలేదు. వ్యవసాయం అనేది మన దేశానికి వెన్నెముక లాంటిది. మన దేశం జిల్లాలో అయినా ఎక్కడైనా మన దేశం వ్యవసాయం మీదనే ఆధారపడి ఉంది. ఈ తెలంగాణ అన్న హైదరాబాద్ మీద అలా నిలబడి ఉంది, కానీ మన దేశం వ్యవసాయం మీదనే ఉంది. ఇలాంటి వ్యవసాయాన్ని ఇలా దిక్కుబా దిక్కుబా గిట్టుబాటు ధరలు లేకుండా ఇలా చేయడం చాలా అన్యాయం అని నేను కోరుతున్నాను. దీని దీని మీద చర్యలు తీసుకోవాలని కూడా నేను మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజ్ కూడా కంప్లీట్ చేయాలి. ఈ పూర్ విద్యార్థులకు వాళ్ళ అవకాశాన్ని, కలలని సాకారం చేసుకోనీకి మంచిగా అవకాశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ వ్యవసాయ రంగంలో ఇది కాకుండా ఇంకా మన పులివెందులలో మెడికల్ మెడికల్ కాలేజ్ అని ఉంది. ఈ మెడికల్ కాలేజీని ఇప్పుడు ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ఇలా కాకుండా గవర్నమెంట్ దీన్ని కొనసాగించాలని. ముందు మనకు యాభై సీట్లు వచ్చాయి, కానీ దీన్ని మళ్ళీ వెనక్కి పంపించారు. కానీ ఇది అన్యాయం. మన పూర్ విద్యార్థులకు కానీ వాళ్ళ కల డాక్టర్ కావాలన్న స సకారంతో ఈ దీన్ని ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. దీనికి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. ఎందుకంటే చాలామంది విద్యా విద్యార్థులకు డాక్టర్ కావాలని, బైపీసీ తీసుకోవాలని చాలా కోరికగా ఉంటుంది. దీంతో వాళ్ళ కలని సాకారం చేస్తారని కోరుకుంటూ దీన్ని ఖచ్చితంగా గవర్నమెంటే కంప్లీట్ చేయాలి అని కోరుతున్నాను.